వైష్ణవి వెన్నెలకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వెన్నెల ఇది, కృష్ణ వైపు నేను కన్నెత్తి చూసినా సరే కృష్ణ అస్సలు నా వైపు చూడటం లేదు, నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు. నువ్వు కృష్ణని ఏం చేసావో ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. కృష్ణ అస్సలు నాకు నా వైపే రావటం లేదు. కృష్ణకి ఏమి ఇచ్చినా సరే ఒక పనికిరాని వస్తువు ఇచ్చినట్లుగా ఇచ్చి తీసి పడేస్తున్నాడు. అసలు నన్నే పట్టించుకోవటం లేదు. కృష్ణ అలా చేస్తూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నానని చెప్పి వైష్ణవి వెన్నెలకి కాల్ చేసి వెన్నెలతో చెప్తుంది. అది విని వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి కృష్ణ ఇలా చేస్తూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. కృష్ణ ఇదివరకు కృష్ణలా ఉంటే ఎంత బాగున్ను అని చెప్పి తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. అది విని వెన్నెల అయితే ఇంకా బాధపడుతూ ఉంటుంది. అసలు కృష్ణ ఇలా ఉండడానికి కారణం ఏంటి, కృష్ణ ఎందుకు ఇలా ఉన్నాడు అని చెప్పి వైష్ణవి వెన్నెలని అడుగుతుంది. దాంతో వెన్నెల అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక తను కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే కృష్ణ అలా ఉన్నందుకు నేను అస్సలు తట్టుకోలేకపోతున్నానని చెప్పి వెన్నెలతో అంటుంది. దాంతో వెన్నెల కూడా ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.